ఈరోజు ఈ వీడియోలో చాలా చిన్న స్మాల్ టాపిక్ డిస్కస్ చేద్దాం. ఏంటంటే వ్యాపారమే కలిసి వస్తుంది, ఉద్యోగం కలిసి రాదు అనే జాతకాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ బాగోక, లేకపోతే ఏదో ఒక ఇబ్బందుల వల్ల, భార్య ఉద్యోగం చేయడం వల్ల వీళ్ళు కూడా హైదరాబాద్లో ఉండో ఎక్కడుండో ఉద్యోగం చేసుకోవాలి. ఎందుకంటే టైం ఉండదు, వాళ్ళ పరిస్థితులు కూడా ఆ వ్యాపారానికి అనుకూలంగా ఉండవు. కానీ ఉద్యోగంలో ఏ రకంగానూ కూడా ఎదుగుదల ఉండదు. రకరకాల ఉద్యోగాలు మారుతూ ఉంటారు. వీళ్ళు కొంతకాలానికి జాతకం చూపించుకున్నా నీకు ఉద్యోగం కలిసి రాదు, వ్యాపారమే కలిసి వస్తుంది అంటారు. అప్పటికే చాలా వయసు వచ్చేస్తుంది. వ్యాపారం స్టార్ట్ చేస్తే అది ఎప్పుడు అప్ అవుతుందో, దాంట్లో ఎప్పుడు లాభం వస్తుందో అర్థం కాదు. అలాంటి జీవితాంతం కూడా సక్సెస్ అనేది ప్రొఫెషనల్ లైఫ్లో ఉండే అవకాశం ఉండదన్నమాట. ఇది ఖచ్చితంగా ఎవరు తెలుసుకోవాలంటే కుజుడు నీచిపట్టిన వాళ్ళు. దీనికి కూడా కుజదోషం అంటారు కదా, ఆ కుజదోషం అన్న కుజుడు నీచిపట్టిన ఒకటే. 6, 8, 12 స్థానంలో కుజుడున్న వాళ్ళు, రవితో కుజుడు కలిసి ఉన్న, కుజుడితో కేతు కలిసి ఉన్న తక్కువ డిగ్రీల్లో అంటే 10 డిగ్రీస్ లోపు 2, 5, 7, 10 ఈ తక్కువ డిగ్రీలో ఉన్నవాళ్ళు, అంటే కుజుడితో రవి కుజుడితో కేతు ఉన్న వాళ్ళకి వ్యాపారమే కలిసి వస్తుంది. వీళ్ళు ఏంటంటే ఫస్టే 1 కోటి రూపాయలు లేకపోతే 10 లక్షలు స్థాయికి మించి వ్యాపారం చేయక్కర్లేదు. చిన్నది అనుభవం లేకపోయినా చదువుకున్నది కంప్యూటర్స్ అయినా వీళ్ళు కూరగాయలు కొట్టి పెట్టినా సక్సెస్ వస్తుంది. ఎందుకంటే అది కుజుడిచ్చే బలం అనమాట. ఎప్పుడైతే కుజుడు నీచిపడతాడో వాళ్ళు ఏంటంటే ఆ ఊర్లో ఉండరు, వేరే ఊరు వెళ్ళిపోతారు. అంటే ఊరికి దూరంగా వెళ్ళిపోతారు. ఊరుకు దూరంగా వెళ్ళిపోయి చిన్నది ఏదన్నా స్టార్ట్ చేసి ఊహించిన స్థాయికి ఎదిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ కుజుడు బలంగా ఉన్నాడు, వీళ్ళు కూడా వీళ్ళకి ఏంటంటే ముందే తెలిసిపోతుంది చిన్న వయసు నుంచే. అంటే ఏంటంటే చదువు అయిపోయినాక లేకపోతే ఒక 25 ఏళ్ళు వచ్చేసరికి మంచి మంచి పరిచయాల వల్ల వ్యాపారం ఏదో స్టార్ట్ చేయడం, ముందుకు వెళ్ళిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఇలాంటి వాళ్ళు 20 మంది ఉంటే 80% వ్యక్తులు మాత్రం ఇలా వేరే చోటకెళ్ళి అనుకోని వ్యాపారాలు చేసి సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం చాలామందిని చూస్తూ ఉంటాం, సినిమాల్లో సక్సెస్ అయిపోతారు, వ్యాపారాల్లో సక్సెస్ అయిపోతారు, ఊరిని ఎప్పుడో వదిలేసేస్తారు, ఆ ఊరికి తర్వాత దత్తత తీసుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు అనమాట. ఇలా ఏదైతే కుజుడు పూర్తిగా బలహీనంగా ఉంటాడో వాళ్ళు ఉద్యోగం చేసుకోవచ్చు, చిన్నది ఏదైనా వ్యాపారం లాంటిది స్టార్ట్ చేసుకోవాలి. అది 1000 రూపాయలు కావచ్చు, 10,000 కావచ్చు, 50,000 కావచ్చు. దాంతో ఇప్పుడు ఆన్లైన్లో బోల్డ్ రకాలు వచ్చేసినాయి. వీళ్ళు అనమాట బ్యాంగిల్స్ అమ్ముతూ ఉంటారు, నగలు అమ్ముతూ ఉంటారు, లేకపోతే ఈ డ్రెస్సులు ఇవి క్లాత్స్ అమ్ముతూ ఉంటారు. ఇలాంటివి వీళ్ళు స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా 3 ఏళ్ళకి 4 ఏళ్ళకి అవి మంచి రూపాలు వచ్చి మనం చాలా సక్సెస్ స్టోరీలు కూడా చూస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా నేను చెప్పిన కుజుడు 6, 8, 12 రవి కుజులు కుజుకేతులు కాంబినేషన్ ఉన్న వాళ్ళే అవుతారనమాట.